డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ ఒక్క కులానికో వర్గానికో చెందినవారు కాదని, ఆయన యావత్ భారతానికే ఆస్తి అని కొనియాడారు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్. ఆయనను ఏ కులానికో ఒక వర్గానికో పరిమితం చేయరాదన్నారు. karimnagar లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. తాను అనుభవించిన సామాజిక వివక్ష తన వారు ఎదుర్కోవద్దన్న తపన పడ్డ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. సామాజిక అసమానత నిర్మూలన కోసం తన జీవితాన్ని త్యాగం చేశారన్నారు. అన్ని వర్గాల వారికి సమన్యాయం జరగాలనే దార్శనికతతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ భారతదేశపు అస్తిత్వపు ప్రతీకగా పేర్కొన్నారు. స్వర్గీయ అంబేద్కర్ ఆశయాలు విలువలను అనుసరిస్తూ దళిత బహుజన పేద వర్గాల అభ్యున్నతికి పాటుపడటమే ఆ మహానుభావునికి మనమిచ్చే అసలైన నివాళి అన్నారు.
ప్రపంచ దేశాలు ఈర్షపడే విధంగా, భారతదేశం గర్వించేదగ్గ విధంగా భారతదేశ గడ్డ మీద ఒక మహానుభావుడు పుట్టి మన భారత రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది 67వ వర్ధంతి ఈరోజు. వారికి దేశమంతే కాదు, ప్రపంచంలో చాలా చోట్ల కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందు చూపుతోటే బలహీనులు బలహీనులుగా మారకూడదు, బలహీనులు కూడా హక్కు సాధించుకోవాలి బలవంతుల ముందు అని చెప్పేసి రాజ్యాంగంలో ఆర్టికల్ 3 పొందుపరచడం వల్ల తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటైంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు అక్షరాస్యత కానివ్వండి, లేకుంటే బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లో ముందుకోవాలని చెప్పేసి అనుకున్నది ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొన్నటి వరకు దళిత బంధు పథకాన్ని తీసుకురావడం జరిగింది. మార్పు మొదలైంది దళిత బంధు ప్రకారంగా. ఆ దళిత బంధు ఆ యొక్క దళితుల జీవితాలు వెలుగు నింపుతాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నది కళ కూడా నిజమయ్యే అవకాశం ఉంది కాబట్టి అందుకే ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కాదు, ప్రపంచంలో అందరూ కూడా ఒక గొప్పగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి కార్యక్రమం కానివ్వండి, వర్ధంతి కార్యక్రమం కానీ, ఈ రెండు పండుగలు కూడా పండుగలా భావించుకోవడం కాబట్టి అందుకే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, భారతదేశం యొక్క ఆస్తిగా మేము భావించుకుంటాం కాబట్టి అందుకే ప్రతి సంవత్సరం మేము నివాళులర్పిస్తాం. ఈ సందర్భంలో నివాళులర్పించడం జరిగింది.